హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇల్లు కూడా బఫర్ జోన్లోనే ఉందంటూ కాంగ్రెస్ పార్టీ మాజీ నేత బక్కా జడ్సన్ అన్నారు. ఇక యూసఫ్గూడలోని కృష్ణకాంత్ పార్కు దగ్గరలోనే రంగనాథ్ ఇల్లు ఉందన్న జడ్సన్ అది బఫర్ జోన్ పరిధిలోకే వస్తుందని తెలిపారు. ఇక ప్రస్తుతం కృష్ణకాంత్ పార్కు ఉన్న ప్రాంతం ఒకప్పుడు పెద్ద చెరువు అని, చంద్రబాబు హయాంలో చెరువును పూడ్చేసి పార్కు నిర్మించారని చెప్పుకొచ్చారు. ఎక్కడైనా చెరువు గట్టున మైసమ్మ ఆలయం ఉంటుందని, కృష్ణకాంత్ పార్కుకు సమీపంలో ఉన్న గుడి అక్కడ చెరువు ఉండేదంటూ చెప్పేందుకు నిదర్శనమన్నారు. వందేళ్ల క్రితం నాటి మ్యాప్లో పెద్ద చెరువు ఆనవాళ్లు ఉన్నాయన్న జడ్సన్ రెండు నెలలు కష్టపడి వందేళ్ల నాటి మ్యాప్ను సేకరించారని చెప్పారు. ఇక రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు అమలు చేయడం లేదంటూ ఆయన ప్రశ్నించారు. హైడ్రా కూల్చివేత బాధితులకు పరిహారం చెల్లించాలని జడ్సన్ డిమాండ్ చేశారు.
లేదు, నా ఇల్లు ఎఫ్టిఎల్ లేదు, నా ఇల్లు బఫర్ జోన్ కెళ్ళి కిలోమీటర్ దూరంలో ఉన్నది, నా ఇల్లు చెరువుకెళ్ళి కిలోమీటర్ల దూరంలో ఉన్నది అని అని చెప్పేసి ఈ రోజు ఈ రోజు మరి రంగనాథ్ గారు కూడా మరి అదే స్టేట్మెంట్ ఈ రోజు ఆయన ఇస్తా ఉన్నాడు. ఏమనిస్తుంటే నా ఇల్లు బఫర్ జోన్ లో లేదు, నా నా ఇల్లు బఫర్ జోన్ లో లేదు, నా ఇల్లు కిలోమీటర్ ఉంది, నా ఇల్లు నలభై సంవత్సరాల క్రితం మా నాయన కట్టిండు, అక్కడ మైసమ్మ చెరువు ఉంటే అని చెప్పి చెప్పి చెప్తుండు. నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు నువ్వు అక్కడ మైసమ్మ ఆ గట్టు మైసమ్మ చెరువు చెరువు ఉందని టెంపుల్ ఉందని చెప్పినా కదా, మరి చెరువు ఉంది అని చెప్పి నువ్వు ఎందుకు ముందే ఎందుకు ఒప్పుకోలేదు? అలా చెరువు ఉందని చెప్పి ఎందుకు చెప్పలేదు? ఫస్ట్ ప్రక్షాళన అనేది నీ ఇంటికి మొదలయ్యేది ఉండే కదా. నా ఇల్లు నా ఇల్లు అక్కడ ఏది ఫలానా కృష్ణకాంత్ పార్క్ దగ్గర యూసుఫ్ కూడా పెద్ద చెరువు ఉండే, నా ఇల్లు బఫర్ జోన్ లో.